వినుకొండ ప్రజలు నాకు అందరికంటే ఎక్కువ ఆశీస్సులు ఇచ్చారు. ఈ వినుకొండ ప్రజలు రుణం నేను జన్మంతా కష్టపడ్డా ఈ వినుకొండ ప్రజల రుణం నేను తీర్చుకోలేను. ఎందుకంటే నేను కూడా అంతకుముందు పోయినసారి ఓడిపోయినప్పుడు ఈ గడ్డ మీద మూడోసారి గెలవటం చాలా కష్టం రా నాయన. ఎందుకంటే చాలా చైతన్యం ఉన్న గడ్డ మంది వినుకొండ ప్రాంతం అంటే. ఇదేదో సెంటిమెంట్ నిజమే బలంగా ఉంది. అసలు డైరెక్ట్గా అనేవాళ్ళు మూడోసారి ఈ గడ్డ మీద గెలిచిన వాళ్ళు లేరా, 2 సార్లే ఎవరైనా 2 సార్లు అనగానే ఇది నాకు కూడా వర్తించింది అని నేను కూడా అనుకున్నాను. కానీ దేవుడు నాకు ఎప్పుడు వినుకొండను అభివృద్ధి చేయాలి అని ఒక గట్టి తలంపు, ఏదో ప్రజలందరికీ గుర్తుండిపోయే మంచి పనులు కొన్ని చేయాలి అని నా బలమైన సంకల్పమే మళ్ళీ ప్రజలు జిల్లాల అత్యధిక మెజారిటీతోటి 30,000 పైన మెజారిటీతోటి మళ్ళీ నన్ను గెలిపించారు ప్రజలు. దానికి నేను ఎంతో రుణపడి ఉన్నాను. సో ఆ సెంటిమెంట్ ఒకటి బ్రేక్ అయింది 2 సార్లు. అలాగే ఇక రేపు 2029కి మళ్ళీ డీలిమిటేషన్ వస్తుంది. మళ్ళీ ఈ చుట్టుపక్కల 2-3 నియోజకవర్గాలు కలిపి ఇంకో నియోజకవర్గం ఎక్స్ట్రా వస్తుంది. ఈ పాత వినుకొండ నియోజకవర్గంలో 3 సార్లు అత్యధిక సార్లు గెలిచినటువంటి రికార్డు ప్రజలు నాకు ఇవ్వటం, ఇది నేను జీవితంలో మర్చిపోలేనటువంటిది. ఆ గౌరవం నాకు ఇచ్చారు ప్రజలు. ఇక నాకు పెద్ద ఆశలే లేవు. నిధులు తీసుకురావడం, ఇంకా ఈ 5 ఏళ్లలో మ్యాక్సిమం నిధులు తీసుకురావడం, చంద్రబాబు గారు దుంపదించి పవన్ కళ్యాణ్ గారు చుట్టూ తిరిగి లోకేష్ గారిని వెంటబడి ఎక్కువ నిధులు తీసుకొచ్చి నేను ఏ విధంగా ప్రజల రుణం తీర్చుకోవడం అనేది నా ముందున్నటువంటి లక్ష్యం తప్ప ఇంకా నాకు ఇంక వేరే ఏమీ కనిపించట్లేదు. మా ఆవిడ చెప్పింది, లీలావతి, ఇదిగో ఈసారి మాత్రం ఎన్నికల ప్రజగా మంచినీళ్ళు లేకపోతే మాత్రం జనాలకి 5 మండలాలకి టౌన్కి మంచినీళ్ళు లేకపోతే మాత్రం ఈసారి నీ ప్రచారానికి నేను రాను అని చాలా స్పష్టంగా చెప్పాను. మావాడు హరీష్, నువ్వు ఇచ్చిన హామీలన్నీ రాసుకో పుస్తకంలో, మళ్ళీ ఆడ మర్చిపోతావో, ఇచ్చిన హామీలన్నీ రాసుకుని అవన్నీ పూర్తి చేయని చెప్పాడు. సో నేను ఏదైతే ప్రజల కమిట్మెంట్ ఇచ్చారో ఈ 5 ఏళ్లలో గుర్తున్న పనులు మ్యాక్సిమం నేను ఏం చేయగలను మీ అందరి సహకారంతో అవి చేసే దిశగా లక్ష్యంగా ముందుకెళ్తాను.